AP Congress అధ్యక్షురాలు YS Sharmila media సమావేశం ఏర్పాటు చేశారు. మీడియా సమావేశం మొత్తం చూస్తూ ఉంటే, సరే మనం ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి తెలుగుదేశం పార్టీని నాలుగు మాటలు అనకపోతే బాగుండదు అన్నట్టుగా అంటున్నారు. కానీ ఓవరాల్గా చూస్తుంటే అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ మీద కంటే తన అన్న మీదే వైఎస్ షర్మిలకి ఇంకా ఎక్కువ కోపం ఉందా అన్న అభిప్రాయం అయితే కలుగుతుంది. వైసీపీని టార్గెట్ చేసేందుకు ఆమె ప్రయత్నిస్తున్నారా అన్న భావన అయితే స్పష్టంగా కలుగుతుంది. జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో వెళ్ళి ఏపీలో వైసీపీ కార్యకర్తల మీద, నాయకుల మీద జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా ఢిల్లీలో ధర్నా చేయాలని నిర్ణయించుకున్నారు. ఈ ప్రతిపాదనని, ఈ ఆలోచనను వైఎస్ షర్మిల చాలా తీవ్రంగా ఖండించారు, తప్పుపట్టారు. అందుకు కారణాలు కూడా చెప్పారు. గతంలో ప్రత్యేక హోదా కోసం ధర్నాలు చేయలేదు, కడప స్టీల్ ప్లాంట్ పట్టించుకోలేదు, రాజధాని పట్టించుకోలేదు. ఈరోజు మాత్రం మీ కార్యకర్తలు చంపేస్తే వెళ్ళి ఢిల్లీలో వెళ్ళి ధర్నా చేస్తారా? అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి, ఇక్కడ పోరాడాల్సిన అవసరం లేదా? బిల్లులు ప్రజా వ్యతిరేకంగా ఉంటే బిల్లుల్ని అడ్డుకోవాల్సిన అవసరం లేదా? ఉండేది 11 మంది, ఇక్కడ కూడా మాట్లాడకుండా వెళ్ళిపోతారా అంటూ మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి తన పార్టీ కార్యకర్తలు, నాయకుల మీద జరుగుతున్న దాడులను నిలువరించేందుకు ప్రయత్నాలు చేస్తుంటే వైఎస్ షర్మిల ఎందుకు ఈ స్థాయిలో తప్పు పట్టాల్సిన అవసరం ఉందంటే చూడాలి. ఒకవేళ కాంగ్రెస్ కార్యకర్తల మీద కూడా ఇదే తరహాలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు దాడులు చేస్తే, హత్యలు చేస్తే అప్పుడు కూడా వైఎస్ షర్మిల ఇలాగే మాట్లాడతారా? లేకుంటే తెలుగుదేశం పార్టీ నుంచి ఎలాగో కాంగ్రెస్ కార్యకర్తలకు, ఈ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలకు ఎలాంటి ఇబ్బంది లేదు కాబట్టి మనకు అలాంటి అవసరం రాదులే అన్న ఉద్దేశంతో వైసీపీ కార్యకర్తల మీద జరుగుతున్న దాడుల్ని నిరోధించేందుకు ఆ పార్టీ నాయకత్వం చేస్తున్న ప్రయత్నాల్ని షర్మిల తప్పుపడుతున్నారా అన్న అభిప్రాయం అయితే కలుగుతుంది. పోలవరం మీద చేయలేదు, రాజధాని మీద చేయలేదు, కడప స్టీల్ మీద చేయలేదు కాబట్టి ఈరోజు ఈ అంశం మీద కూడా మీరు ఢిల్లీ వెళ్ళి ధర్నా చేయడానికి వీలు లేదని నిర్దేశించడానికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఎవరు? వైసీపీ నిర్దేశించడానికి ఆమెకు ఏం హక్కు ఉంటుంది అన్న అభిప్రాయం కూడా కలుగుతుంది. ఆ ప్రశ్న కూడా వస్తుంది. ఏ పార్టీ విధానాలు ఆ పార్టీకి ఉంటాయి. తన పార్టీ కార్యకర్తల్ని కాపాడుకోవడం కోసం, వాళ్ళలో మనోధైర్యం నింపడం కోసం జగన్మోహన్ రెడ్డి పార్టీ అధ్యక్షుడిగా ఈ ప్రయత్నం చేస్తూ ఉండవచ్చు. ఇదే మీ రాజ్యాంగ వ్యతిరేకమైన చర్య ఏం కాదు కదా. వరదలు వస్తూ ఉంటే పరామర్శించాల్సిన అవసరం లేకుండా వెళ్ళిపోతారా అని కూడా అంటున్నారు. ముందు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు పరామర్శించిన తర్వాత, షర్మిలా గారు పరామర్శించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పరామర్శిస్తారో ఏమో చూద్దాం. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి కంటే మీరే ముందు వెళ్ళి ప్రతిపక్ష నాయకులు, మీరు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి షర్మిల కూడా వెళ్ళి ముందుగానే వెళ్ళి వరద బాధితుల్ని పరామర్శిస్తే కాంగ్రెస్ పార్టీకి మంచి మైలేజ్ వస్తుంది కదా. జగన్మోహన్ రెడ్డి మాత్రం ఢిల్లీ వెళ్ళకూడదు అని ఎందుకు మాట్లాడుతున్నారు? పైగా వినుకొండలో హత్య పూర్తి అది రాజకీయ హత్య కానే కాదు అని తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తున్నట్టుగానే వైఎస్ షర్మిల కూడా చెప్పారు. మేమేమో సాక్షి టీవీ చూసి కాదు, తెలుగుదేశం పార్టీ ఛానళ్ళను చూసి కానీ కాదు, సొంతంగా ఎంక్వైరీ చేశాం. అక్కడ జరిగింది అది పూర్తి వ్యక్తిగత కక్షలతో జరిగిన హత్య, అది రాజకీయ హత్య కానే కాదు అని వైఎస్ షర్మిల నిర్ధారించేశారు. అలాంటి హత్యను పట్టుకొని మీరు ఢిల్లీ వెళ్ళి ధర్నా ఎందుకు చేస్తారు అంటూ కూడా ఆమె ప్రశ్నిస్తున్నారు. అంటే తెలుగుదేశం పార్టీకి పూర్తి మంచి చేసేలాగా వైఎస్ షర్మిల లైన్ ఉందా అన్న అభిప్రాయం అయితే కలుగుతుంది. ఒక రషీద్ హత్య మీదే కాదు జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళి ధర్నా చేస్తున్నాడు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటివరకు 2700 వైసీపీ కుటుంబాలను గ్రామాలు విడిపించారు. చిత్తూరు జిల్లా పుంగనూరు ప్రాంతంలో ఏకంగా పంటలు కూడా రైతులు, వైసీపీ సానుభూతి పరులైన రైతులు తమ పొలాల్లోనికి వెళ్ళి టమోటా ఇలాంటి పంటల్ని కూడా కోసే పరిస్థితి లేకుండా గ్రామాలను వదిలేసి వెళ్ళిపోయారు. దాదాపు 30కి పైగా హత్యలు జరిగాయి, మానభంగాలు జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వ ఆస్తుల మీద కూడా వందల సంఖ్యలో దాడులు జరిగాయి, ప్రభుత్వ ప్రైవేట్ ఆస్తుల మీద కూడా. ఇంత వ్యవహారం ఉన్నప్పుడు ఇవన్నింటి ఓవరాల్గా రాష్ట్రంలో పరిస్థితి ఇలా ఉంది గత 45 రోజులుగా అంటూ జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో ధర్నా చేసేందుకు సిద్ధమవుతున్నారు. దీన్ని ఒక నేషనల్ వైడ్ అలా ప్రచారం చేస్తే అప్పుడైనా అధికార పార్టీ కాస్త భయంతో సంయమనం పాటిస్తుంది అన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి ఆ ప్రయత్నం చేస్తూ ఉండవచ్చు. దీన్ని మరీ ఇంతగా కాంగ్రెస్ అధ్యక్షురాలు తప్పు పట్టడం అన్నదైతే కాస్త చిత్రంగానే ఉంది. బహుశా జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత ఇంటికి పరిమితమై ఉంటే, తన కార్యకర్తల్ని పట్టించుకోకుండా ఉంటే, తన కార్యకర్తలను తెలుగుదేశం పార్టీ వాళ్ళు కొడుతున్నా సరే ఆయన స్పందించకుండా ఉండి ఉంటే అప్పుడు వైసీపీ కార్యకర్తలకు జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత పెరుగుతుంది, అప్పుడు వాళ్ళంతా మళ్ళీ మా పార్టీ వైపు వస్తారు అని కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఏమన్నా భావించిందా? అందుకు భిన్నంగా 45 రోజుల్లోనే జగన్మోహన్ రెడ్డి రోడ్డు మీదకి వచ్చి ఫైట్ చేసేందుకు సిద్ధం అవడం, ఢిల్లీ వెళ్ళి ధర్నా చేసేందుకు సిద్ధం అవడంతో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఏమైనా మనకి మైలేజ్ వచ్చే వ్యవహారం కాదు, మనకి నష్టమే అని భావిస్తున్నారా? పైగా Chandrababu నాయుడు ఉన్నది ఇప్పుడు NDA లో ఉన్నారు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డి ధర్నా చేస్తే NDA కూటమికి బ్యాడ్ నేము. అలాంటి ఉదంతం ఉన్నప్పటికీ కూడా NDA లో భాగస్వామి కూడా తెలుగుదేశం పార్టీకి ఇబ్బంది కలిగించే ధర్నాలు ఎందుకు అన్నట్టుగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిల మాట్లాడుతూ ఉన్నారంటే ఇదంతా ఒక గమ్మత్తైన రాజకీయ అనుబంధాల్లా కనిపిస్తూ ఉన్నాయి తెలుగుదేశం పార్టీకి కాంగ్రెస్ పార్టీకి మధ్య.